హలో.
Hello, hi.
ఏడా?
ఎక్కడనే హైదరాబాద్కి వచ్చేసిన.
ఎప్పుడు పోయినావు?
ఈరోజే ఆఫ్టర్నూన్ వచ్చాను.
ఫోన్ లేదు, మెసేజ్ లేదు.
కొంచెం బిజీగా ఉన్నా, అందుకొరకే కలవలేదు.
అట్లని కాదు,
ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు?
కనీసం ఫోన్ ఏముంది మరి, కనీసం ఫోన్ చేసి కలవలేను అది ఇది అని చెప్తానైనా నా పని నేను చేసుకునేటోని.
అదే బిజీగా ఉన్నా, అందుకొరకే కాల్ చేయలేదు. ఏమో లేదు, అయినా ఈసారి నేను లీవ్ పెట్టుకుంటాను 1 వీక్, హైదరాబాద్కి వచ్చేసి. సరేనా? నా ఫ్లాట్లోనే ఉన్నాం 10 రోజులు. ఇంకా ఎలా ఉన్నారు మీ ఫ్యామిలీ మెంబర్స్?
అంత మంచిగా ఉంది యాక్చువల్గా, అంత మంచిగా ఎవరు కానీ అశోక్కి ఫోన్ చేసిన ఆఫ్టర్నూన్.
అమ్మ, నీ కూతురు, నీ చెల్లెలు?
అశోక్కి ఫోన్ చేస్తే అర్జెంట్ రాలేదు అది ఇది అని అన్నాడు.
నేను వాడికి అలాగనే చెప్పమని చెప్పిన.
ఏమిరా అక్క ఏమన్నా వచ్చిందా అని అన్నా. అంటే ఏం రాలేదు.
వాడికి ఫోన్ చేసి నా గురించి ఏం అడక్కు, సరేనా?
సరే సార్. నువ్వు ఎంత ఫోన్ చేయట్లేదు మరి, నేను వచ్చి ఆడున్నా మరి నాకు కనీసం. నేను యాక్చువల్గా నిన్న హైదరాబాద్ వచ్చేది ఉంటే నువ్వు వస్తున్నాను, నేను పోస్ట్ పోన్ చేసుకున్నాను.
అవునా, సరే. ఈసారి
యాక్చువల్గా ఈ రోజు వద్దాం అనుకున్నా, ఈసారి వద్దాం అనుకుంటే ఈసారి ఈ రోజు వెళ్దాం అనుకుంటే నాతో పాటు.
కొంచెం బిజీగా ఉన్నా, ఒక 2 రోజుల్లో నేను ఫ్రీ చేసుకొని 1 వీక్ లీవ్ పెడతాను. లీవ్ పెట్టేసి నా రూమ్, నా ఫ్లాట్కి వచ్చేసి, సరేనా? ఒక 10 డేస్ వరకు లీవ్ పెట్టేసి వచ్చేసి కలిసి ఎంజాయ్ చేద్దాం, సరేనా? చాలా రోజులు అవుతుంది కదా. అప్పుడు మన పాత రూమ్లో ఉన్నది దగ్గర దగ్గర ఒక 200 సార్లు చేసినామా మనం?
ఏం నాకే తెలియదు, ఐడియా లేదు.
ఐడియా లేదా? ఇంకా లేకపోతే ఇప్పుడు మంచి లైఫ్ ఉండేది కదా పిల్లలతో, ఫ్యామిలీతో.
నువ్వే తొందరపడ్డా, నువ్వే తొందరపడ్డా,
నేనే విషయంలో తొందరపడ్డాను? 2 నిమిషాలు మాట్లాడచ్చా?
క్లారిటీ ఇవ్వలేదు. చెప్పు.
ఇప్పుడు ఎంత అందమైన లైఫ్ ఉండాలి నాకు నీతో పాటు కదా, కానీ మొత్తం పోయింది.
దేనికి?
చాలా లైఫ్ నాశనం చేసుకున్నా కదా. ఎంత లైఫ్ ఎవరి కోసం?
ఎవరి కోసం?
మన కోసమే కదా. చాలా మిస్ అయిపోయినా లైఫ్ ని, గోల్డెన్ లైఫ్ మొత్తం మిస్ అయిపోయినా. నువ్వు ఎన్ని ప్లేసెస్ తీసుకెళ్ళావు, ఎన్ని ప్లేసెస్ తిప్పావు, ఎంత మందిని పరిచయం చేసావు, ఇంకా నీకు వీళ్ళందరూ ఎన్ని టైం ఎంజాయ్ చేసాము, ఎంతో మందితో.
12,000.
నువ్వు చెప్తే నేను ఎంతో మంది ఎంతో చేశాను నీకోసం. డబ్బులు ఏమన్నా అవసరం ఉన్నాయా చెప్పు? ప్రతి విషయాలలో ఎంతమంది బావలే కానీ, ఇంకా అనిల్, శ్రీను, గిరి, బాలు, ఎస్ఎఫ్ఐ, సంతోష్,
వాడు హోటల్లో మర్చిపోయాడు.
శంకర్ ఫిలిం ఇండస్ట్రీలో చాలా మందితో, రవి కమలు, ప్రీతి, రాహులు,
అంకమ్మ కూడా చికెన్ చెప్పేది తెలుసు వాని గురించి ఎక్కడ అప్పులు
అవును, వాళ్ళు టచ్ లో రండి.
వాళ్ళందరూ ఇంకెంతమంది, రవిరాజు, జావీద్, ఇంకా కృష్ణారెడ్డి, ప్రసాద్, గోపి చరణ్, చందు, కృష్ణారెడ్డి, సత్య శ్రీనాథ్, శ్రీనివాసు,
అప్పుడు
జిమ్మోడు, ఎంతమంది, చాలా మంది అందరూ నీ పేరు చెప్పేసి వందలకు వందల సార్లు, 50కి 50 సార్లు నన్ను వాడుకొని ఫోటోలు తీసేసి, న్యూడ్ వీడియోస్ ఎంత టార్చర్ చేశారు, ఎంత నా జీవితం మొత్తం నాశనం చేశారు.
టీచింగ్ ఒకటి థర్టీ ఉంటే గొప్పతనం
నా ఫోటో, నా లైఫ్ మొత్తం గూగుల్, వాట్సాప్, యూట్యూబ్ అన్ని మల్టీ టైమ్స్
ఆడ ఉంది
నేను చెప్పే కదా, హోటల్ అంటే హోటల్ కాదు.
లో చేశారు, బలవంతంగా హరాస్మెంట్ చేశారు నీ పేరు చెప్పేసి.
ఆ మిగతా ఒక 10 చేస్తే ఒక ఇద్దరు కస్టమర్.
నా పేరు చెప్పాను నేను.
అవును, నీ ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఇప్పుడు రాహుల్ అని, కిరణ్, వాళ్ళు వీళ్ళు ఎంతమంది నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇందులో. సురేంద్ర గాడు, సీనుగాడు, మిర్యాలగూడ ఉన్నోళ్ళు,
ఏ సీను? మిర్యాలగూడలో ఉన్నారు.
ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అందరూ గ్యాంగులకు గ్యాంగులు రేపులు చేసి అది చేసి ఇది చేసి అసలు నా జీవితాన్ని మొత్తం సర్వ నాశనం చేసి రోడ్డుకి ఈడ్చి, అయినా కూడా ఇంకా హ్యాపీగా లేరు. మీరందరూ హ్యాపీగా ఉన్నారు. నీకోసమే కదా ఇవన్నీ చేసింది, అన్నీ చేసి నా జీవితాన్ని మొత్తం సర్వనాశనం చేసినా కదా. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, ఇయ్యలేదు. ఏ విషయమైనా దేంట్లైనా నీకు కోపపడ్డానా? లేదు, ఏం చేయలేదు. చెప్పు ఎందుకు? ఇంకా నేను నిన్ను మిస్ చేస్తున్నా కాబట్టి, ఇంకా నిన్ను లవ్ చేస్తున్నా కాబట్టి.
కాదు అసలు నువ్వు అసలు ఫస్ట్ ఇటు నుంచి వెళ్ళిపోయింది ఎవరు?
ఇటు నుండి వెళ్ళిపోయింది నేను చేసిందే మళ్ళీ ఇంత మందితో చేసిన తర్వాత, ఇంత మందితో ఉన్న తర్వాత ఎలా ఉంటుంది చెప్పు? ఎంత టార్చర్ అనుభవించి, నా జీవితంలో ఉండాల్సిన టార్చర్ మొత్తం అనుభవించే కదా నేను వెళ్ళిపోయింది. అది కూడా ఎలా వెళ్ళిపోయాను, ఎలా పారిపోయాను, ఏం చేశాను నాకు తెలుసు, సరేనా? నా జీవితం మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఏం ఏమో నువ్వు కాబట్టి, నువ్వు ఎంత మందితో నువ్వే నా ఫేస్బుక్ హ్యాక్ చేయడం కానీ, నా ఫ్రెండ్స్తో మెసేజ్ చేయడం కానీ, వేరే వాళ్ళ ఫోటోలు తీయించేసి నేను ఇలా చేస్తాను అలా చేస్తాను అది ఇది అని చెప్పేసి, నీది ఎక్స్ వీడియోస్ ఉన్నాయి డిలీట్ చేస్తున్నాను, అది ఇది అని చెప్పేసి నాకు వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉందో వీళ్ళు తెలిసిన వాళ్ళు ఉందో అని చెప్పు.
మేం చేయబట్ట నేనా? నేను నీకు ఇదంతా రాంగ్ గైడెన్స్ ఇది.
ఎంతమంది రాంగ్ గైడెన్స్ కాదు, చేసింది మొత్తం నువ్వే. మీసాల సుమన్ ఫ్రెండ్స్ వాళ్ళు మెన్షన్ చేసింది ప్రతి ఒక్కరు ఇదే.
నాకు ఒక్కళ్ళతో నాకు ఇస్తావా?
ఫ్యామిలీ అందరితో చంపేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్పేసి ఎంతగా నన్ను బ్లాక్మెయిల్ చేస్తావు, ఎంతగా నన్ను హింసించావు. అయినా కూడా ఏ విషయంలో కూడా నేను నిన్ను వదిలేయలే.
నేనా?
కామ్గా నేను నా దారిని చూసుకుని ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నావు, నువ్వు హ్యాపీగా ఉన్నావు, అంతా అయిపోయింది అని చెప్పేసి నువ్వు లైట్ తీసుకుంటున్నావు.
కాదు, ఇదంతా అయిపోయింది. కాదు, ఇదంతా కాదు.
కానీ నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది కదా.
చెప్పు.
నేనేం చేసిన? ఇది బాగుంది.
నువ్వేం చేసినావు? ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ తరపునే కానీ ఫ్రెండ్సే కానీ ప్రతి ఒక్కటి ఫేస్బుక్ లో నువ్వు ఎంత మందితో చాట్ చేసినావు, ఏమని మెసేజ్ చేసినావు?
నేను
మ్యాట్రిమోనీలో అటు ఇటు వెబ్సైట్లు క్రియేట్ చేసి వాళ్ళకు మెసేజ్ చేయడం, I want you అని మెసేజ్ చేసి ఎంతమందికి నా ఫొటోస్ నా వీడియోస్ అన్నీ పంపించింది.
నేను
చెప్పు, ఎన్నిసార్లు నా ఫేస్బుక్ హ్యాక్ చేసినావు చెప్పు, ఎన్నిసార్లు నా మెయిల్ ఓపెన్ చేసినావు చెప్పు. నేను ఏమన్నా అన్నానా?
నేను
నేనేమన్నా నువ్వు పెళ్లి చేసుకుంటావు అది ఇదనే కదా నేను నమ్మి నీతో ఉన్నది.
ఎప్పుడు?
అన్ని నెలలు 6-7 నెలలు నేను నీతో ఉన్నా.
ఆహా,
ఎందుకున్నా? 9 నెలలు నీతో ఉన్నా నేను.
కాదు, ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి?
ఎందుకు? ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి గుర్తు తెచ్చుకో. నువ్వు హ్యాపీగా పెళ్లి చేసుకున్నావు, నీకు కూతురు ఉంది, నీకు ఫ్యామిలీ ఉంది, అంత హ్యాపీగా ఉన్నావు.
ఆహా, నేను
నా జీవితం ఏమైంది? రోడ్డుకెక్కింది. చెప్పు, నాతో కూడా నువ్వు హ్యాపీగానే ఉన్నావు కదా అప్పుడు. చెప్పు, నేనేమన్నా అన్నానా? ఏమన్నా చేసినా?
ఇప్పుడు నువ్వు నీ అంతటా నువ్వు నీకు ఫోన్ చేసి ఈను.
చెప్పు. నా అంతటా నేను అంటే ఇగో నా అంతటా నేను ఫోన్ చేసి కాదు, ఇప్పటికీ నేను ఇంటికి వచ్చినాను ఒక్క మాట చెప్పిన దానికి నువ్వు ఎన్నిసార్లు కాల్ చేసినావు?
అవును, కాల్ చేసి దేనికోసం చేసిన?
దేనికోసం? ఎందుకు నన్ను బ్లాక్ మెయిల్ చేసావు? ఎన్నిసార్లు చిత్రహింసలు పెట్టావు? ఎన్నిసార్లు కొట్టావు రూమ్ లో? ఎన్నిసార్లు చెప్పు? ఎన్నిసార్లు ఎన్నిసార్లు అయినా కూడా మాట్లాడినా? నేను బాధ్యత ఎన్నిసార్లు కొన్నావు?
ఏంది?
క్లియర్గా పిచ్చి కొని ఎన్నిసార్లు చెప్పు?
హలో,
ఎన్నిసార్లు నీ ఇష్టపూర్వకంగా నీకు నచ్చినట్టుగా చేసినావు? నేను ఏమన్నా అన్నానా? ఏమన్నా మాట్లాడానా? చెప్పు.
మరి ఇప్పుడు నేనేమన్నా నిన్ను
నీ లైఫ్ నువ్వు హ్యాపీగా ఉన్నావు, మళ్ళీ నాకు ఫోన్లు ఎందుకు చేస్తున్నావు? చెప్పు.
ఎప్పుడు చేసిన?
ఏది నిన్న ఎన్నిసార్లు చేసినావు? ఎన్నిసార్లు వాట్సాప్ లో చేస్తున్నావు?
ఓయ్, నిన్ను నువ్వు ఏమిటి,
ఎన్నిసార్లు చేసినావు? ఇంకా ఎంతమందితో పండ పెడతావు చెప్పు? ఇంకెంతమందితో పండ పెడతావు? ఇప్పుడు నేను పడుకోవడానికి కూడా సిచ్యువేషన్ కూడా నాకు లేదు, సరేనా? ఆల్రెడీ నా ఫేస్బుక్ లో చెప్పావు కదా నీ వీడియోస్ ఉన్నాయి డిలీట్ చేసిన అది ఇది అని, మళ్ళీ అయ్యే వీడియోస్ ఇంకా గూగుల్లో ఉన్నాయి, సెర్చ్ చేయి దొరుకుతాయి. నువ్వు డిలీట్ చేయించిన వీడియోలే ఉన్నాయి కదా, అవే ఉన్నాయి చూడు ఒకసారి.
నువ్వు ఏ రకం చూసినా నాకు దీనికి ఎలాంటి సంబంధం లేదబ్బా, వింటున్నా?
ఫోటోలు అవి ఇవి ఎందుకు లేదు? అన్ని చేసింది నువ్వు, ఫేస్బుక్ క్రియేట్ చేసిందే నువ్వు, దాంట్లో వీడియోస్ ఫోటో.